Lok Sabha ఎన్నికల తొలి దశ ప్రచారానికి నేటితో తెరపడనుంది. సాయంత్రం ఐదు గంటలకు నూట రెండు నియోజకవర్గాల్లో మైకులు మూగబోనున్నాయి. ఎల్లుండి తొలి విడత పోలింగ్ జరగనుంది. పోలింగ్ పకడ్బందీగా నిర్వహించేందుకు ఈసీ అన్ని రకాల చర్యలు తీసుకుంది. మొత్తం ఏడు దశల్లో పోలింగ్ జరగనుంది. తొలి దశలో మొత్తం నూట రెండు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఎల్లుండి ఓటింగ్ జరిగే రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, అసోం ఉన్నాయి. కేంద్ర పాలిత ప్రాంతాలు పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్లోనూ తొలి విడతలో పోలింగ్ జరగనుంది. తమిళనాడులో మొత్తం ముప్పై తొమ్మిది లోక్సభ సెగ్మెంట్స్ లో ఒకే విడతలో పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్లో మొత్తం ఎనభై సీట్లు ఉంటే ఎనిమిది స్థానాలకు ఎల్లుండి పోలింగ్ నిర్వహిస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. పశ్చిమ బెంగాల్లో మొత్తం నలభై రెండు స్థానాలుంటే మూడు స్థానాలకు తొలి విడతలో పోలింగ్ జరగనుంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలకు మావోయిస్టు ప్రాబల్య ప్రాంతం గడ్చిరోలి సహా ఐదు చోట్ల ఫస్ట్ ఫేజ్ ఓటింగ్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది ఈసీ. ఈశాన్య రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయాలో రెండేసి సెగ్మెంట్లకు పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపురలో ఒక్కో సెగ్మెంట్కు ఎల్లుండి జరి పోలింగ్ జరగనుంది. ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో సెగ్మెంట్కు తొలి విడతలో పోలింగ్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది ఈసీ. ఉత్తరాఖండ్లో ఐదు స్థానాలకు ఎల్లుండి పోలింగ్ నిర్వహిస్తారు. హింసకు తావు లేకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నారు ఆయా రాష్ట్రాల్లోని పోలీసులు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు, అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లోని పోలింగ్ బూత్లకు ఇప్పటికే సిబ్బంది చేరుకున్నారు. ఈ నెల పంతొమ్మిదిన తొలి విడత పోలింగ్ జరగనుంటే చివరిదైన ఏడో దశ పోలింగ్ జూన్ ఒకటిన జరగనుంది. జూన్ నాలుగున ఓట్లను లెక్కించి ఫలితాలు వెల్లడిస్తారు.